అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సంసిద్ధత. అంకె ఆరు యొక్క అవగాహన మరియు రాయటం. కార్యకర్త ఏదైనా వస్తువులను ఆరు ఆరు తీసుకొని దగ్గర ఉంచుకోవాలి. పెన్, పెన్సిల్, పూసలు, బాల్ మొదలైనవి. పిల్లలని గుండ్రంగా కూర్చోపెట్టుకొని వస్తువులని ఒక్కొక్కటిగా లెక్కించి ఆరు యొక్క అవగాహన కలిగించాలి మరియు ఆరు పలక మీద వ్రాసి చూపించాలి. తరువాత పిల్లలని వారి పుస్తకాల్లో కానీ పలక మీద కానీ వ్రాయమని చెప్పాలి. ఈ యాక్టివిటీని ఒక కార్యకర్త పిల్లలతో చేయిస్తున్నారు. రండి చూద్దాం.
గురించి చెప్పుకుందాం, నంబర్స్ గురించి చెప్పుకుందాం. మీరు ఫైవ్ నెంబర్ వరకు నేర్చుకున్నారు కదా, ఫైవ్ నెంబర్ వరకు నేర్చుకున్నారు. ఈరోజు సిక్స్ నెంబర్ గురించి చెప్పుకుందాం. దేని గురించి చెప్పుకుందామమ్మా?
Six number.
Six number గురించి చెప్పుకుందాం, ఓకేనా? ఇవేంటమ్మా?
Blocks.
ఏంటివి?
Blocks.
Blocks. ఇవేంటివి?
చింతపిక్కలు. చింతపిక్కలు.
ఇవేంటివి?
రాయి పిక్కలు.
Very good. ఇవి?
Pencil.
Very good. ఈ బ్లాక్స్ ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టండి.
One, two, two, three, four, four, five, five, six, six.
ఎన్ని ఉన్నాయమ్మా ఇవి? Very good. ఇవేంటివి?
చింతపిక్కలు.
చింతపిక్కలు. ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయండి.
One, two, three, four, five, six, six.
Very good. ఇవేంటమ్మా ఇవి?
రాయి పిక్కలు.
రాయి పిక్కలు. కౌంట్ చేయండి.
One, two, three, four, five, six.
Very good. ఇవేంటమ్మా? Pencils. Count చేయండి.
One, two, three, four, five, six.
Six. ఎన్ని ఉన్నాయి?
Six.
Six. ఓకేనా? మీకు ఇప్పుడు నేను సిక్స్ ఎలా రాయాలో చెప్తాను. ఏంటమ్మా? సిక్స్ ఎలా రాయాలో చూపిస్తాను. మట్టి వేసుకోండి అందరూ. ఓకే, స్లేట్ పెన్సిల్ మీద ఇలాగా స్లేట్ మీద ఇలా రాయాలి. సిక్స్. ఏంటిది? సిక్స్. మీకు ఇప్పుడు స్లేట్స్ ఇస్తాను, మీరు కూడా సిక్స్ ఇలా రాయాలి, సరేనా? సిక్స్ ఇగో నేను రాసాను కదా, ఇలా రాయండి. సిక్స్ సిక్స్ స్లేట్ మీద రాయాలి, నీట్గా రాయాలి. సిక్స్ మీరు రాసి చూపించండి. సిక్స్ రాయండి. రాస్తారమ్మా? సిక్స్ రాస్తారా? Very good. పట్టుకోండి. ఇప్పుడు మీరు కింద పెట్టి మీకు ఇప్పుడు ఫింగర్స్ తీయండి. ఫింగర్స్ తో నేర్పిస్తాను సిక్స్ ఎలా కౌంట్ చేయాలో. స్లేట్ కింద పెట్టండి, స్లేట్స్ కింద పెట్టండి. ఇప్పుడు ఇక ఫింగర్స్ తీయండి. ఫింగర్స్ నేను లెక్కో ఫస్ట్ ఇది ఇష్టమైందమ్మా, నీ హ్యాండ్ ఇలా తీయాలి. అలా తీసి first one Two, three, four, five.
One, Two, three, four, five,
ఇంకో హ్యాండ్ తీయాలి. సిక్స్.
six,
మొత్తం ఎన్ని ఫింగర్స్ ఇవి?
six, six, six.
six fingers. ఎన్ని ఫింగర్స్ అమ్మా? Very good, six fingers.
ఆరు యొక్క అవగాహన ఈ కార్యకర్త పిల్లలకు చాలా చక్కగా కలిగించారు కదా. ఇంకెందుకు ఆలస్యం, రండి ఈ యాక్టివిటీని ఈరోజు మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.